ఒక పల్లెటూరిలో అకలంక చరితుండు, ఆదరువు మాలిన బీదవాడొకడుండు.
కట్టెలతో వాడు పొట్ట నింపుకొనుచు సత్యవ్రతంబుతో నిత్యంబు జీవించు.
ఒకనాడు వాడడవి ఒక చెట్టు కొట్టుచో గొడ్డలి చేజారి పడ్డది నీటిలోన.
అయ్యయ్యో దైవమా, అయ్యో కుయ్యో మొర్రో, నా గొడ్డలే పోయే, నా గతి ఇంకేమీ.
మా నాన్న వస్తాడు, మాకేమో తెస్తాడు, మరి గంజి పోస్తాడు, మమ్ము బ్రతికిస్తాడు.
అనుచు తెన్నులు చూచి కనులొప్ప చెప్పేటి నా ముద్దు బిడ్డల మోమెట్లు కనుగొందు. ఉత్త చేతుల బోయి తత్తరం బెటు తీర్తూ పిల్లల కడుపగ్గి చల్లారు నెట్టు తగ్గి.
ఏ ఆర్తిను మడి నే తీర్తునది పడి కనివాని దీనత నది దీనత.
చెన్నారు కరుణతో అన్నాయను చూపిల్చి రంగారు వన్నెలే బంగారు గొడ్డలి.
చూపినీదేనేమో చూడు మాయని మిరుమిట్లు గొలుపుచు మెరసెడి గొడ్డలి.
తిలకించి ఎతడనే తల చేతులాడించి, అది నాది కాదమ్మా, అది నాది కాదు, నాది కానిది నేను మది కోరనోయమ్మా, ఈ మొగంబులకేమి మిసిమి పసలేమి.
వెంటనే ఆ దేవి వెండి గొడ్డలి చూపా, అది కూడా నాది కాదని వాడు తల త్రిప్పే.
ఇనుప గొడ్డలి తీసి ఇది చూడు మాయన్న, వాడు నాదే అంచు వేడే తనకిమ్మంచు.
వాని సత్యానికి,
వాని ధర్మానికి,
వాని నిరాశకు
ఆ దేవి కరుణించి
బంగారు గొడ్డలిని
వెండి గొడ్డలియును బహుమానముగా నిచ్చి పంపించే దీవించి.
నిజాయితీపరుడైన రాము. ఒకానొక పల్లెటూరిలో రాము అనే బీద కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. అతను చాలా నిజాయితీపరుడు. ప్రతిరోజూ అడవికి వెళ్లి కట్టెలు కొట్టి వాటిని అమ్ముకుని తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకరోజు రాము నది ఒడ్డున ఉన్న ఒక పెద్ద చెట్టును కొడుతున్నాడు. ఇంతలో అతని చేతిలోంచి గొడ్డలి జారి నదిలోని లోతైన నీటిలో పడిపోయింది. అయ్యో, నా గొడ్డలి నీళ్లల్లో పడిపోయింది. ఇప్పుడు నేనెలా బతకాలి? నా పిల్లలు నా కోసం ఎదురుచూస్తూ ఉంటారు అని రాము కన్నీళ్లతో ఏడవసాగాడు. రాము బాధను చూసి నదీదేవత గంగాదేవికి జాలి కలిగింది. ఆమె నీటిలో నుండి మెరుస్తూ ప్రత్యక్షమై, నాయనా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. రాము జరిగిందంతా చెప్పాడు. అప్పుడు గంగాదేవి నదిలో మునిగి ఒక బంగారు గొడ్డలిని పైకి తీసింది. ఇది నీ గొడ్డలేనా అని అడిగింది. రాము ఆశ్చర్యంగా చూసి, కాదమ్మా, అది నాది కాదు. నేను పేదవాడిని. నా దగ్గర బంగారు గొడ్డలి ఎందుకుంటుంది అని నిజాయితీగా చెప్పాడు. గంగాదేవి మళ్లీ నదిలో మునిగి ఈసారి ఒక వెండి గొడ్డలిని పైకి తీసింది. మరి ఇది నీ గొడ్డలేనా అని అడిగింది. రాము మళ్లీ తల అడ్డంగా ఊపుతూ, క్షమించమ్మా, ఇది కూడా నాది కాదు అని చెప్పాడు. గంగాదేవి మూడోసారి మునిగి అతని పాత ఇనుప గొడ్డలిని తీసింది. ఇది నీదేనా అనగానే రాము ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అవునమ్మా, ఇదే నా గొడ్డలి అంటూ చేతులు చాపాడు.
అతని నిజాయితీకి గంగాదేవి చాలా సంతోషించింది. నీ నిజాయితీ నాకు నచ్చింది. నీ గొడ్డలితో పాటు ఈ బంగారు వెండి గొడ్డళ్లను కూడా బహుమతిగా తీసుకో అని చెప్పి దీవించి అదృశ్యమైంది. రాము సంతోషంగా ఇంటికి వెళ్ళాడు.